Hi అండి, welcome back to our channel Sana's Cookology. పొద్దున పొద్దునే హడావిడి లేకుండా మీరు ఇన్స్టెంట్గా, సింపుల్గా, అలాగే హెల్దీగా ఏదైనా చేసి తినాలి అనుకున్నా, అలాగే పిల్లల లంచ్ బాక్స్లో కూడా కొంచెం డిఫరెంట్గా, టేస్టీగా, హెల్దీగా చేసి పెట్టాలనుకుంటే ఈ Rava uttapam ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఈ Rava uttapam కోసం మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు సన్న రవ్వని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు పెరుగుని వేసుకోవాలి. అలాగే అరకప్పు నీళ్ళని పోసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక పదహైదు నిమిషాలు నానబెట్టుకోవాలి. పదహైదు నిమిషాల తర్వాత చూడండి, మన రవ్వ అనేది చక్కగా నానింది. ఇప్పుడు ఇందులోకి సరిపడా నీళ్ళని పోసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన నాలుగు టేబుల్ స్పూన్ల ఉల్లిపాయల్ని, సన్నగా తరిగిన ఒక మూడు టేబుల్ స్పూన్ల క్యాప్సికమ్, అలాగే సన్నగా తరిగిన ఒక టమోటోని, అలాగే సన్నగా తరిగిన ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల కొత్తిమీరని, ఒక టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి పోపు పెట్టుకోవాలి. పోపు గిన్నెలోకి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి ఆవాలు, జీలకర్ర చిటపటలాడాక కొద్దిగా కరివేపాకు వేసి పోపు పెట్టి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని ఇప్పుడు Uttapam వేసుకోవాలి. దీన్ని మరీ పలుచగా వేసుకోకూడదండి, కొంచెం మందంగానే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక ఇప్పుడు ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోవాలి. నూనెను వేసుకొని మూత పెట్టి దీన్ని ఒక మూడు నిమిషాలు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. మూడు నిమిషాల తర్వాత చూడండి, ఇది చక్కగా కుక్ అయింది. ఇప్పుడు ఇంకొక వైపుకి దీన్ని టర్న్ చేసుకుందాం. ఇంకొక వైపు కూడా లో టు మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. రెండో సైడ్ కూడా చూడండి, ఇది చక్కగా కుక్ అయింది. ఇలాగే వేరే ఉత్తప్పాన్ని కూడా ఇదే ప్రాసెస్లో వేసుకోవాలండి. దీన్ని లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో దీన్ని అస్సలు కుక్ చేసుకోకూడదు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా చక్కగా కాల్చి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా, హెల్దీగా, టేస్టీగా ఉండే మన Rava uttapam రెడీ. మీరు కూడా తప్పకుండా ఈ రవ్వ ఉదప్పాన్ని ట్రై చేసి చూడండి. మీకు ఈ Rava uttapam recipe ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.